రాజమండ్రిలో ఒక రకమైన ఎన్నికల వేడిని, కార్పొరేషన్ ఎన్నికల వేడిని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ గారు పుట్టించారనే చెప్పాలి. ప్రస్తుతం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ యర్రా వేణుగోపాల రాయుడు గారు ఉన్నారు. ఆయన కూడా చాలా సీనియర్ తెలుగుదేశం పార్టీలో. మొదటి నుంచి పార్టీని నమ్ముకుని పార్టీ కష్టంలో ఉన్నా నష్టంలో ఉన్నా నేనున్నానంటూ ఎప్పుడూ వీడకుండా ఆ పార్టీలో కొనసాగుతూ పార్టీ విజయం కోసం శ్రమిస్తూ ఇక్కడ ఈ నియోజకవర్గాలే కాకుండా రాజమండ్రి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అధినేత ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పార్టీ అభివృద్ధికి పార్టీ నిర్దేశించిన ఏవైతే గైడ్లైన్స్ ఇచ్చిందో వాటిని తూచా తప్పకుండా పాటిస్తూ చాలా శ్రమిస్తున్న వ్యక్తి. ఆయన కూడా గత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయన్న పరిస్థితి వినిపించినప్పుడు రేసులోకి వచ్చిన వ్యక్తి. అంటే ప్రధానంగా మేయర్ అభ్యర్థిగా యర్రా వేణుగోపాల రాయుడు గారు కూడా ఫోకస్ అయ్యారు. సార్ చెప్పండి సార్, మీరు మీకైనా ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉందా? ఎట్లా ఉంది వాతావరణం? అధిష్టానం కనుక ఎన్నికలు జరిపితే కనుక ఇప్పుడు ఎట్లా మీరు స్టెప్ తీసుకోబోతున్నారు?
ఖచ్చితంగా అండి, నాకైతే ఖచ్చితమైన ఇంట్రెస్ట్ ఉంది మేయర్గా పోటీ చేయాలి. మా పార్టీ నాకు అవకాశం ఇస్తుందని నమ్మకం కూడా ఉంది. అందువల్ల ఈ పార్టీలో నేను మీరు చెప్పినట్టుగా విద్యార్థి దశ నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నేను మధ్యలో అందరూ చేసిన తప్పులు లాంటివే ఏదో ఒకటి అరా నేను కూడా చేసున్నాను. అంటే తప్పులంటే పార్టీ మారటం లాంటిది. కానీ నేను పేరెంట్ పార్టీని ఏ రోజు కూడా నేను పేరెంట్ పార్టీని ఎప్పుడు ఇది చేయలేదు, సాబిటేజ్ చేయడానికి ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. పంతొమ్మిది ఎన్నికల్లో వైకాపా నెగ్గిన తర్వాత ఇక్కడ ఎన్నికలు పెడతారని తెలిసినప్పుడు కూడా ఆ రోజు నన్ను చాలామంది మిత్రులు వారించారు, ఈ ఎంత నెగిటివ్ వేవ్లో నువ్వు తెలుగుదేశం తరఫున మేయర్గా పోటీ చేయటం ఏమిటని చెప్పి. ఖచ్చితంగా నేను చేస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది. ఓడిపోతే ఓడిపోతాం, జయాలు జయాలు అపజయాలు దైవాధీనాలు. కానీ ఖచ్చితంగా పార్టీ దీన్ని నిలబడడానికి గురించి అయినా సరే నేను పోటీ చేయడానికి నిర్ణయం తీసుకుని ఉన్నానని చెప్పి ఆ రోజు
ఆ రోజు ముందుకు రావడానికి కూడా ఎవరు భయపడ్డారు.
ఆ రోజు నేను పార్టీ పార్టీ పెద్దలందరినీ కూడా గణకృష్ణ గారిని కానీ, బుచ్చయ్య చౌదరి గారిని కానీ, ఆదిరెడ్డి అప్పారావుని కానీ ఆ రోజున నేను నా మద్దతుదారులు అందరూ కూడా అడగటం జరిగింది.
అంటే జగన్కి వచ్చిన వేవ్ చూసి ఒప్పించారండి.
వాళ్ళందరూ కూడా నాకు సహకరిస్తామని చెప్పి మాట ఇచ్చారు. అదేవిధంగా పైన అప్పట్లో నేను చంద్రబాబు నాయుడు గారిని, మా యువ నాయకుడు లోకేష్ గారిని కూడా కలిసి నేను మాట్లాడడం జరిగింది. అప్పటి రాష్ట్ర అధ్యక్షుడు కళా వెంకటరావుతో కూడా మాట్లాడితే కళా వెంకటరావు ఎన్నికలు జరుగుతాయనేటువంటి హడావుడి జరుగుతున్నప్పుడు కళా వెంకటరావు సాక్షాత్తు లోకేష్ గారి దగ్గర నన్ను తీసుకెళ్ళి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా కొంతమేరకి ఎలక్షన్స్ అనౌన్స్ చేసిన తర్వాత మనం ఈ విషయాల మీద డెఫినెట్గా ఎదరికెళ్దాం అని చెప్పి మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి ఆ రోజు నాకు చెప్పడం కూడా జరిగింది. సో నా ఈ ఆలోచన అనేది పంతొమ్మిది ఎన్నికల తర్వాత నుంచి కూడా నేను అనుకున్నటువంటి ఆలోచన.
ఆ విధంగా నెట్వర్క్ కూడా మీరు అన్ని డివిజన్లో చేసుకున్నారు. అలా
నేను నేను డివిజన్స్లో నెట్వర్క్ చేశాను. రెండోది, నేను ఇంచుమించుగా కాలేజ్ స్టడీస్ కాలేజీలో ఉండగా తెలుగు విద్యార్థి నాయకుడిగా పార్టీలోకి అరంగేట్రం చేశాను. నేను నేను స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా, ఎలక్టెడ్ ప్రెసిడెంట్ నేను గవర్నమెంట్ బీటీ డిగ్రీ కాలేజ్కి, జూనియర్ కాలేజ్, అలాగే నేను చదువుకున్న హై స్కూల్కి కూడా నేను ప్రెసిడెంట్గా ఎన్నికల్లో గెలిచి వచ్చినటువంటి వ్యక్తిని. తర్వాత అనేక పోరాటాలు కూడా తెలుగుదేశంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంలో కూడా ఆ రోజు విద్యార్థుల తరపున చాలా గట్టిగా పాల్గొని అది ఉద్యమాలు కూడా చేసినటువంటి, అది చెప్పుకుంటూ పోతే అది వచ్చే అంతడం చరిత్ర అది. అందువల్ల ప్రతి మలుపులో కూడా తెలుగుదేశం పార్టీలో నేను చాలా క్రియాశీలకంగా ఉన్నాను. ఆ క్రమంలో తెలుగుదేశం పార్టీకి నాకు సంబంధించినంత వ్యక్తిగతంగా రాజమండ్రి నగరంలో అన్ని డివిజన్స్లో కూడా నాకు పరిచయస్తులు. తర్వాత నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. దాదాపుగా మా పూర్వీకులు మరి ఇంచుమించుగా నేను నాకున్నటువంటి అందుబాటులో ఉన్న చరిత్ర ప్రకారం నేను సరే అది ఇమ్మెటీరియల్ అనుకోండి, నేను నేను స్థానికంగా ఇక్కడ నాకు విస్తృతమైనటువంటి బంధువర్గం ఉంది, పరిచయాలు ఉన్నాయి, స్నేహితులు ఉన్నారు. నేను పార్టీకి కష్టపడుతూ ఉన్నాను. అందువల్ల నేను కూడా ఖచ్చితంగా ఆశిస్తాను. ఎందుకంటే ప్రభావం ఇది ఓసీ జనరల్ అయింది. స్థానిక సంస్థలు అనేవి మళ్ళీ రిజర్వేషన్స్ ఏమవుతాయో తెలియదు నాకు.
అంటే ఓసీ జనరల్లో లేడీ అయినప్పుడు ఓసీ కాపుకి ఇచ్చారు, మళ్ళీ అదే సామాజిక వర్గానికి ఇచ్చే ఛాన్స్ ఉంటుందా మీ పార్టీకి, లేకపోతే మార్చే అవకాశం?
అందువల్ల అంటే ఇప్పుడు అలాగే అనుకుంటే రామనారాయణ గారు, ఇది పార్టీ హైకమాండ్ నిర్ణయం. ఇది ఓసీ జనరల్ అనేసరికి anybody can contest, even S C candidate can contest, B C candidate can contest, O C category, O Cs and either or, అంటే either female or male, who are maybe ఎవరైనా చేయొచ్చు.
అవును, ఎవరైనా
సో మనం ఎవరి హక్కుని కాదని అనలేము. నాకున్నటువంటి అవకాశాన్ని హక్కుని నేను కూడా వదులుకోలేను అంత మాత్రాన. అది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను.
మీరైతే రేసులో ఖచ్చితంగా నిలబడతారు.
ఖచ్చితంగా నేను నా వంతు ప్రయత్నాలు నేను చేస్తాను సార్. పార్టీ నాకు ఇస్తుందనే నమ్మకం నాకు ఉంది. లేదు పార్టీ పలానా వాళ్ళకి ఇచ్చా నువ్వు పని చేయన్నా కూడా సుశిక్షితుడైనటువంటి సైనికుడిగా ఎటువంటి భేషజాలకి పోకుండా, ఎటువంటి ఫ్రస్ట్రేషన్ లోన్ కాకుండా పార్టీకి పనిచేసే నైజం కూడా నా సొంతం.
అది మేము కూడా చూసాం. అంటే ఎన్నో సందర్భాల్లో మీరు ఆశించిన ఏదైనా రాకపోయినా మీరు పార్టీ కోసమే లైన్లో నిలబడిన వ్యక్తి మీరు కానీ గణకృష్ణ గారు కానీ, మీరు ఎక్కడా కూడా బయటకి ఎక్స్ప్రెస్ చేయరు. మంచి వ్యక్తులే మీరు అందరూ కూడా. అయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎన్నికలు జరిగే వాతావరణం ఉందంటారా? ఇప్పుడు అటు మంచి వేడి మీద ఉంది కూటమి, ఏ ఏది పోటీ చేసినా ఈజీగా సునాయాసంగా గెలిచే పరిస్థితి. ఇలాంటి వాతావరణంలో ఎన్నికలు ఇంకా పెడతారనే వాతావరణం కానీ టెక్నికల్గా ఇబ్బందులు చాలా ఉన్నాయనేది వినిపిస్తుంది. ఏంటి అసలు?
ఇప్పుడు విలీన చుట్టుపక్కల గ్రామాలని, అంటే రూరల్ మండలానికి సంబంధించిన గ్రామాలను విలీనం చేసి ఎన్నికలు గ్రేటర్ రాజమండ్రికి పెట్టాలనేది ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఒక ప్రపోజల్ వచ్చింది. మెర్జింగ్ కూడా చేశారు పంచాయతీలు, రికార్డ్స్ కూడా కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. దాని మీద కొంతమంది మిత్రులు కోర్టుకు వెళ్ళారు, ఈ గ్రామాలను ఆఫ్ చేయాలని చెప్పేసి.
ఆఫ్ చేయాలని చెప్పి విలీనం ఆఫ్ చేయాలని చెప్పి చెప్పినప్పుడు ఎలక్షన్స్ డైలమాలో పడినాయి. ఎలక్షన్స్ జరగలే ఇక్కడ ఇరవై ఒకటిలో అన్ని చోట్ల జరిగినాయి, మనకి జరగలేదు. ఆల్మోస్ట్ ఆల్ అంత ముందే జరగాలి, పంతొమ్మిది కే ఎలక్షన్ జరగాలి అసలు మనకి అయిపోయిన వెంటనే జరగాలి.
అయిపోయిన వెంటనే ఆ కార్యవర్గం
అప్పుడు జరగలేదు. జరగకపోయేసరికి ఇది ఈ రకంగా వచ్చినప్పుడు ఇప్పుడు ఏ ఏ గ్రామాల నుంచి ఎవరైతే కేసులు వేసారో వాళ్ళతో సంప్రదించి వాళ్ళకు ఒక అవగాహన తీసుకొచ్చి గ్రామాల విలీనం కనుక చేసినట్టయితే ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, శివారు గ్రామాలు కార్పొరేషన్ గ్రా గ్రేటర్ కార్పొరేషన్గా రూపాంతరం చెందినటువంటి గ్రామాలకి కార్పొరేషన్లో విలీనం చేయడం వల్ల వచ్చేటటువంటి ప్రయోజనాలన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. Already I'm on the job.
Sir
ఈవేళ ఈ కార్పొరేషన్ పరిధి విస్తృతమైనప్పుడు జనాభా కూడా పెరుగుతారు. కార్పొరేషన్లో జనాభా ప్రాతిపదిక మీద డిఎఫ్ఐడి గ్రాంట్స్ కానీ, డిపార్ట్మెంట్ ఫర్ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్, అదేవిధంగా కేంద్రం ప్రత్యేకంగా కార్పొరేషన్స్కి పెంచి ఇచ్చేటటువంటి నిధులు కూడా పెరుగుతాయి.
బాగా పెరుగుతుంది.
పెరిగినప్పుడు ఈ అన్ని ప్రాంతాలను కూడా మనం అంటే ఓల్డ్ సిటీని మనం డిస్టర్బ్ చేయలేం, కానీ కొత్తగా పెరిగి ఇప్పటికే మన ఏది మాస్టర్ ప్లాన్స్ డిటిడిపి అప్రూవల్ వల్ల జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో, అదేవిధంగా రుడా వల్ల వచ్చినటువంటి ఈ ప్లాన్స్ గెయిన్స్ అన్ని పక్కగా అమలు చేసే రకంగా జరుగుతూ ఉన్నాయో, భవిష్యత్తులో రూరల్ ప్రాంతంలో వచ్చేవి కూడా ఆ రకమైన ఒక ఇప్పుడు పంచాయతీల్లోనే పదిహేను అడుగులకి ఇరవై అడుగులకు కూడా ప్లాన్లు ఇచ్చే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కూడా అధిగమించడం కానీ అన్నిటికీ మించి గవర్నమెంట్ ఏదైతే రూరల్ మండలంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయో అన్నీ కూడా కార్పొరేషన్ దగలపడే పరిస్థితి వస్తుంది. కార్పొరేషన్ దగలపడినప్పుడు విస్తృతంగా ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేదా గవర్నమెంట్ ఆఫీసులకు కానీ ఏదైనా స్థలాలు కావాలన్నా మనం ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవన్నీ ఓకే వేణు గారు. అయితే ఇక్కడ ప్రధానమైన problem Rajahmundry city M L A, Rajahmundry rural M L A భిన్నమైన అభిప్రాయాలు ఎన్నికలకు సంబంధించి ఉండడం వల్లే డిలే జరుగుతుందని మీ పార్టీ వర్గాల్లో ప్రచారం గట్టిగా సాగుతుంది, నిజమంటారా?
అదేం కాదండి, ఇది యాక్చువల్గా కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని ఎమ్మెల్యేల అభిప్రాయాలకు వాళ్ళ మెడకు చుట్టి వాళ్ళని గోదాలో లాగటం అనేది తప్పది.
అంటే
యాక్చువల్గా నేను ఇంకొక విషయం చెప్తాను, కలిపితే వచ్చే లాభాలు. ఒకవేళ గ్రామీణ ప్రాంతంలోనే అక్కడ ఉన్నట్టు వాళ్ళు స్ట్రిక్ట్గా కనుక ఇది మేము ఇదే చేస్తాం, మాకు వద్దు మాకు అని పట్టుబట్టి కోర్టుకి వారి వాదనలు ఖచ్చితంగా వినిపించి కోర్టులో వారు చెప్పినటువంటి వాదనలో న్యాయమూర్తులు అది కరెక్ట్ అని చెప్పి భావించి కనుక అలాగా అది కలపడానికి వీల్లేదని ఇచ్చినప్పుడు there is no other go. మనం ఈ పాత పరిధిలోనే పోటీ మన కార్పొరేషన్ లిమిట్స్ ఉండి దాంట్లోనే ఎలక్షన్ నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుంది. So it is all depends upon the judgement mean మీద ఆధారపడి ఉంటుంది న్యాయమూర్తుల యొక్క దీని మీద. ఓన్లీ థింగ్ ఏంటంటే ఒకటి కక్షిది ఎవరైతే కేసులు ఫైల్ చేశారో వాళ్ళు కేసులు విత్డ్రా చేసుకునేలాగా మాట్లాడడం అన్నా చేయాలి. లేదు కోర్టు ప్రాసెస్ ఫాస్ట్గా జరిగేలాగా, వీరు వేసేసి వాయిదాలకు తిరిగి వాయిదాలు వాయిదాలు అడగకుండా కేసు జరిగేలాగా చూడడం రెండు ప్రధానమైనటువంటి అంశాలు. వారి దానికి ఎమ్మెల్యేలకు సంబంధం ఏముంటుంది?
అంటే సిటీ పరిధిలోనే జరగాలనేది సిటీ ఎమ్మెల్యే ఆకాంక్ష అయితే, విస్తృతంగా జరగాలి, దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయనేది రూరల్ ఎమ్మెల్యే ఆలోచనగా బయట ప్రచారం జరుగుతుంది.
నేను అలా అనుకోను, అది ఊహాజనితమైన విషయాలే తప్ప ఏ ఎమ్మెల్యేలు కూడా ఈ పరిధిలో జరగాలి నా పరిధిలో జరగాలని పట్టుకొట్టేటటువంటి ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యేలు కాదు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు. రెండు, మా పార్టీకి ఒక డిసిప్లిన్ ఉంది. మా పార్టీ హైకమాండ్ చంద్రబాబు నాయుడు గారు ఏది డిసైడ్ చేస్తే అది శిరోధైర్యం మా అందరికీ. ఆయన మాట కాదనే ఆయన నిర్ణయం తీసుకుని అమలు చేస్తే ఎవరైనా వినాల్సిందే.
Thank you thank you very much. ఇది
తర్వాత ఇక్కడ ఒక ఒక విషయం నేను చెప్పానో లేదో నాకు గుర్తులేదు. ఇప్పుడు మీరు అడిగారు ఇందాక, నేను గన్నికృష్ణ గారు కూడా ప్రయత్నం చేస్తున్నారని. తప్పేం కాదు సార్, గన్నికృష్ణ గారు కూడా చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు. నేను మా పార్టీలో గౌరవించేటటువంటి నాయకుల్లో గన్నికృష్ణ గారు ఒకడు. నేను వ్యక్తిగతంగా గన్నికృష్ణ గారు అంటే నాకు చాలా గౌరవం. ఆయన ఆయన కూడా చాలా కాలం నుంచి పార్టీలో ఉన్నారు. ఓసీ జనరల్ అయింది కాబట్టి ఆయన అవకాశాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయడం కూడా తప్పు కాదు. ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తారు, నా ప్రయత్నాలు నేను చేస్తాను.
పార్టీ ఫైనల్ చేస్తుంది.
Party final.
Thank you very much. ఇది యర్రా వేణు గారు తన మనసులో మాటని స్పష్టంగా క్లియర్గా చెప్పారు. ప్రస్తుతం అంటే ఒకే పార్టీలో ఉన్నవాడికి ఈ రేస్ వరకు తన అపోజిషన్లో ఉన్న గన్నికృష్ణ గారు కూడా ఆయన ఆల్ the best చెప్పారు. పార్టీ నిర్ణయించే దానికి ఇద్దరం కూడా శిరసావహిస్తాం, ఆయన కూడా సీనియర్ పోస్టు, సరైన వ్యక్తే దీనికి అని చెప్పి చెప్పడం చాలా గొప్ప విశేషం. అలాగే రాజమండ్రి సిటీ రూరల్ ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. దీనికి కోర్టు నిర్ణయించాలి లేదా మా పార్టీ నిర్ణయం తీసుకోవాలి తప్ప ఇంకోటి ఏమీ కాదని క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. చూడాలి, రేపు రాబోయే పుష్కరాలకి ఇక్కడ మేయర్ అవసరం చాలా ఉంటుంది, కార్పొరేటర్లు కూడా అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి డివిజన్లో సమస్యని అడ్రస్ చేయాలంటే లోకల్గా అక్కడ ఒక నాయకుడు ఉండాలి, ఏ పార్టీకి సంబంధించిన ప్రజల నుంచి ఎన్నిక ఎన్నిక కాబట్టిన వాళ్ళు. తక్షణం కూటమి కూడా వేడివేడిగా ఉంది కాబట్టి మంచి ప్రజల్లో ఇమేజ్ సంపా సంపాదించుకుంది కాబట్టి ఇప్పుడు ఎన్నికలు జరిగితేనే ఆ పార్టీకి కూడా అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంది. చూడాలి మరి చంద్రబాబు నాయుడు గారు డిసిషన్ ఏ విధంగా ఉండిపోతుంది. ఇది East news కోసం రామనారాయణ.